Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశంలోని ఎన్నో చారిత్రక ప్రాంతాలు, భవనాలు, కోటలు అలనాటి అద్భుతాలకు ప్రతీకగా నిలుస్తుంటాయి. ఘనమైన చరిత్ర గల మన భారతదేశంలో ఇలాంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇవి పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వీటిలో శనివార్వాడ కోట కూడా ఒకటి. కానీ ఈ కోటలో అడుగు పెట్టాలంటే గుండె ధైర్యం ఉండాలి. ఎందుకంటే పగలంతా ఎంతో అందంగా కనిపించే ఈ కోట సూర్యాస్తమయం తర్వాత శ్మశానాన్ని తలపిస్తుంది. అవును, పౌర్ణమి వచ్చిందంటే చాలు ఆ కోటలో చుట్టుపక్కల ప్రాంతమంతా నిశ్శబ్ద వాతావరణం నెలకొంటుంది. అక్కడికి వచ్చే పర్యాటకులను కోట పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళవద్దని స్థానికులు హెచ్చరిస్తారు. ఎందుకంటే నిండు వెన్నెల్లో అక్కడ ఏవేవో అరుపులు, ఆకారాలు తమకు కనిపిస్తూ ఉంటాయని, అటుగా వెళితే అవి వెంటాడుతూ ఉంటాయని అక్కడి స్థానికులు చెప్తున్నారు. అలాగే సాయంత్రం 5 దాటిన తర్వాత కూడా అక్కడి సెక్యూరిటీ సిబ్బంది ఉండటానికి భయపడతారు. ఎందుకంటే వారిలో చాలా మందికి వింత అనుభవాలు ఎదురయ్యాయి. అసలు ఆ కోటలో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా ఆ కోట చరిత్ర గురించి మీరు తెలుసుకోవాలి. మహారాష్ట్రలోని పూణే నగరంలో ఉన్న శనివార్వాడ కోట భయానక మిస్టరీలతో ముడిపడిన ప్రదేశం. ఒకవైపు శిల్పకళ, చరిత్రపరంగా గొప్పదైన ఆ కోటలో రాత్రి వేళలో ఎంతో భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రాత్రులు వచ్చాయంటే స్థానికులకు వణుకు పుడుతుంది. ఈ కోట చరిత్ర 18వ శతాబ్దానికి చెందింది. బాజీరావు పేష్వా 1732లో దీన్ని నిర్మించాడు. ఆ తర్వాత బాలాజీ బాజీరావు పాలనలోకి వచ్చాడు. అతనికి ముగ్గురు కుమారులు, మాధవరావు, విశ్వాసరావు, నారాయణరావు. రాజకీయ కుట్రలు, యుద్ధాల కారణంగా నానాసాహెబ్ వీరమరణం తర్వాత మాధవరావు ఆ బాధ్యతలు తీసుకున్నారు. మరో భయానక యుద్ధంలో అతని రెండో సోదరుడు విశ్వాసరావు కూడా చనిపోయారు. తమ్ముడి మరణాన్ని జీర్ణించుకోలేక మాధవరావు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక 1773లో తండ్రి అన్నల మరణం తర్వాత మూడో కుమారుడైన నారాయణరావు సామ్రాజ్య బాధ్యతలు స్వీకరించాల్సి వచ్చింది. అయితే అతడికి 16 ఏళ్లే కావటం వల్ల అతడి పినతండ్రి రఘునాథరావు సలహాలు, సూచనలతో సామ్రాజ్య పాలన కొనసాగించేవాడు. రఘునాథరావు అతడి భార్య ఆనందిబాయి కుటిల బుద్ధితో మెల్లగా సామ్రాజ్యం మీద పట్టు సాధించారు. నారాయణరావును గృహ నిర్బంధం చేశారు. గార్ది అనే గిరిజన తెగతో కుట్ర చేసి నారాయణరావును హత్య చేయించారు. ఈ హత్య మారణ హోమంలా మారింది. నారాయణరావును చంపి శరీర భాగాలను నదిలో పడవేశారు. అయితే ఈ ఘోర ఘటన తర్వాత శనివారవాడ కోట చుట్టూ అనేక మిస్టరీలు మొదలయ్యాయి. ముఖ్యంగా పౌర్ణమి నాటి రాత్రుల్లో అక్కడ వింత అరుపులు, అడుగుల శబ్దాలు, ఆకస్మిక శబ్దాలు వినిపిస్తాయంటూ స్థానికులు చెబుతుంటేవారు. చాలా మంది పర్యాటకులు కూడా సాయంత్రం 5 దాటితే అక్కడ ఉండాలంటేనే భయపడతారు. భద్రతా సిబ్బంది కూడా ఆ తర్వాత ఎవరిని లోపలికి అనుమతించరు. అయితే ఈ కోట చుట్టూ తిరిగే ఆత్మల గురించి స్థానికులు ఒక్కటే మాట చెప్తున్నారు. నారాయణరావు తన మరణానికి కారణమైన కుట్రకారులపై ప్రతీకారం తీర్చుకోలేకపోయాడని, ఆ కోటలోకి వచ్చే ప్రతి ఒక్కరిని తన శత్రువులుగానే భావించి వెంటాడుతాడని చెప్తున్నారు. అలాగే ఆత్మ తనకు జరిగిన అన్యాయానికి బలమైన గుర్తుగా అక్కడే తిరుగుతోందంటున్నారు. పౌర్ణమి రాత్రుల్లో కోట సమీపంలో ఏదో రహస్య శక్తి ఉందని, చిన్న వయసులోనే హత్యకు గురైన ఆ బాలరాజు అరుపులు ఇంకా ఆ కోటలో వినిపిస్తాయంటూ చెప్పేవారు చాలా మంది ఉన్నారు. కొందరు వ్యక్తులు ఈ కోటలో జరిగే వాటి గురించి తెలుసుకోవాలనుకున్నారు. కానీ వారు మళ్ళీ తిరిగి రాలేదు. అసలు వాళ్ళు ఏమైపోయారో కూడా ఇప్పటికీ రహస్యంగానే ఉంది. అయితే ఈ కోటలో నిజంగా ఆత్మలు ఏవైనా తిరుగుతున్నాయా, అక్కడ దారుణంగా చనిపోయిన వారిని ఎవరైనా చూశారా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక ఇటువంటి భయంకరమైన కోట గురించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి హిస్టారిక్ ప్లేసెస్ మీకు తెలుసుంటే కామెంట్లలో తెలపండి.